హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల పద్దెనిమిదిన భద్రపద పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి రాబోతుంది. ఇది మామూలు పౌర్ణమి కాదు, చాలా శక్తివంతమైన పౌర్ణమి, అతీంద్రియ శక్తులను కలిగి పౌర్ణమి. కాబట్టి ఈ పౌర్ణమి లోపు లేదా పౌర్ణమి రోజు ఈ మూడు వస్తువులను కానీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్న తరగని ఆస్తి వచ్చి పడుతుంది. కోట్లకు కోట్ల సంపద పెరుగుతుంది, పెరిగే యోగాలు వస్తాయి, కోటి రూపాయలు దొరుకుతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక భద్రపద పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఈ మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైంది, చాలా శక్తితో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈరోజు ఎవరైతే ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి అంతా మంచే జరుగుతుంది. ఎందుకంటే ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, కోటి రూపాయలు సరి సమానమైనవి అని శాస్త్రాలు చెప్తుంది. కాబట్టి ఎలా అయినా సరే ఈ పౌర్ణమి రోజు ఎలా అయినా సరే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులను అన్ అందరికీ అందుబాటులో ఉంటాయి, చాలా శక్తివంతమైనవి, మన జీవితాన్ని మార్చే శక్తివంతమైన ఈ వస్తువులు ఉంది. అందులోనూ ఈ పౌర్ణమి గ్రహణంతో కలిసి వస్తుంది గనుక ఈరోజు ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే రెట్టింపు ఫలితాలు వస్తాయి, అధిక లాభాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటి, ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోకి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, మహాలయాల పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజులకు మహాలయాల పక్షం లేదా పితృపక్షం అని అంటారు. ఈ మహాలయాల పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి సాధకం పెట్టడానికి ఈ పదిహేను రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తారు. ఇలా పితృపక్షంలో పిండ ప్రదానం చేయటం వల్ల పెద్దవారి ఆత్మ సంతోషిస్తుందని పండితులు చెప్తున్నారు. వచ్చే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు పితృపక్షాలు నిర్వహిస్తారు. ఈ పదిహేను రోజులన ఏదో ఒక రోజు మరణించిన కుటుంబ సభ్యులకు స్వార్థకం పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ పదిహేను రోజులలో ఒకరోజు ఉదయాన్నే నది స్నానం చేసిన మన పెద్దవారికి పూజ చేసి పిండ ప్రదానం చేయాలి. ఈ పిండాన్ని జలచరాలకు కాపుగా ప్రజలకు పెట్టడం వల్ల వారికి ఆత్మ సంతృప్తి చెంది మనపైన ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి వారి పేరున అన్నదానాలు, వస్త్రదానాలు చేయడం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతానం కలగడం జరుగుతుంది. ఈ మహాలయాల పక్షంలో మన పూర్వీకులు పెద్దవారిని స్మరించుకోవడం ఎంతో శుభ సూచకం అని శాస్త్రాలే తెలియజేస్తూ ఉన్నాయి. అంత చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా ఏదో ఒకదానికి రెండు రోజులు పితృదేవతలు గుర్తు తెచ్చుకోలేని జన్మ భగవంతుడు కూడా మెచ్చుకోడు. దేవాలయాలు వరకు మాత్రమే ఇస్తాడు. కానీ పితృదేవతలు శోభిస్తే శాపాలు కూడా కావు. ఎంత బిజీగా ఉన్నా ఏడాదికి ఒక రెండు సార్లు జన్మించిన వారి కోసం కేటాయించడం మన ధర్మం. మహాలయాల పక్షంలో పితృలను స్మరించుకొని పిండ ప్రదానం చేయాలి లేదా తర్పణాలు వదలాలి. అది కూడా చేయలేని వారు కనీసం మిత్రులతో అందరితో కలిసి నమస్కారం చేసుకొని సంతోషంగా ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజు ఇక ఈ మూడు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులే చెబుతున్నారు. ఆ వస్తువులను మొదటిగా వస్తువు ఏమిటి అంటే స్వీటు. అవును, గ్రహణంతో కలిసి వస్తున్న అతీంద్రియ శక్తులు కలిగి ఉన్న ఈ పౌర్ణమి రోజున ఒక పావుజీ లేదా అర కేజీ కానీ స్వీటు కొని తెచ్చుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే కష్టాలు అన్నీ కూడా పోతాయి, సమస్యలు ఇబ్బందులు అన్నీ కూడా పోతాయి. ఆ పౌర్ణమి రోజు ముఖ్యంగా నెయ్యితో చేసిన మిఠాయిలు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి వచ్చేస్తుంది. మీ లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. మీకు ఉండే ఉండే బాధలన్నీ సమస్యలన్నీ కూడా పోతాయి. కనుక ఈరోజు తప్పనిసరిగా మిఠాయి కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న మిఠాయిని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెట్టి నైవేద్యంగా చేయండి. ఆ తర్వాత ఈ మిఠాయిని మీ ఇంట్లో అందరూ కూడా తినండి. మీ ఇంట్లో వారందరూ కూడా తినంగా మిగిలిన మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి, చిన్నపిల్లలు ఉంటే వారికి కూడా ఈ మిఠాయిని పంచిపెట్టండి. కనీసం ఒక పిల్లలకైనా లేదా సరే పిల్లవాడికైనా అయినా సరే ఈ మిఠాయిని ఇవ్వడం చ వలన లక్ష్మీదేవి తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. కోటి రూపాయలు దొరికిన ఆశ్చర్యపోవాల్సిన అవసరమేమీ లేదు. అంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం చక్కగా మారిపోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అందరూ కూడా మిఠాయి కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే అత్తరు. అత్తరు అంటే గులాబీ పూల వాసన వచ్చేది కానీ, మల్లెపూల వాసన వచ్చేది కానీ, గంధం వాసన వచ్చే కానీ, వచ్చేది. కానీ ఈ పౌర్ణమి రోజు ఇంటికి కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అత్తరు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అత్తరు బాటిల్ మనకు బయట షాపుల్లో దొరుకుతుంది. ముప్పై రూపాయలు పెడితే అత్తరు బాటిల్ వచ్చేస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అత్తరు బాటిల్ కొని ఇంటికి తెచ్చుకోవడం వలన ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు అన్నీ కూడా పోతాయి. ఇలా ఈరోజు ఈ రోజున తెచ్చుకోవాల్సిన అత్తరు బాటిల్ జాగ్రత్తగా ఉంచుకొని ఒకరోజు నీటిలో రెండు చుక్కలు కలిసి ఇల్లంతా జీలకరించండి. ఇలా అత్తరుతో ఈ పరిహారం చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో సిద్ధంగా ఉండిపోతుంది. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ, చెడు మొత్తం కూడా పోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఒక అత్తరు బాటిల్ను కొని ఇంటికి తెచ్చుకొని ఆ అత్తరుతో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని చేసినా మీకు ఖచ్చితంగా అన్ని శుభాలే జరుగుతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఏమిటి అంటే ఉప్పు. ఈ పౌర్ణమి రోజు కొద్దిగా ఉప్పును అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఉప్పు అంటే గల్లుప్పు కొని తెచ్చుకోవాలి, సాల్ట్ కాదు. ఉప్పు తెల్లగా ఉంటుంది. పౌర్ణమి చంద్రుడు తెల్లగా ఉంటాడు కూడా. కాబట్టి కనుక ఈ పౌర్ణమి రోజు గల్లులుప్పు కొని ఇంటికి తెచ్చుకుంటే చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడు కనుక పౌర్ణమి రోజు గల్లలుప్పు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. మీ జీవితం ఎంతో అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, కనీసం కొంచెమైనా సరే తెచ్చుకోండి. పది రూపాయల ఉప్పునైనా సరే కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పుతో మీరు చేయాలి అంటే pariharalu చేసుకోండి. లేదంటే ఆ ఉప్పుని వంటగదిలో ఉంచుకొని వం ఉప్పు డబ్బాలో వేసి ఉప్పును వంటలోకైనా సరే వేసుకున్న మంచే జరుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, ఈ పౌర్ణమి రోజు బుధవారంతో కలిసి వచ్చింది కనుక ఈరోజు పసుపు కొని ఇంటికి తెచ్చుకున్న శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు పసుపు పొడి లేదా పసుపు కొమ్ముల ప్యాకెట్ను లేదా పసు రెండు పసుపు కొమ్ములను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. పసుపు అనేది గురుగ్రహణానికి సంబంధించిన వస్తువు. ఈ పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంటికి తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్వాలేదు, చిన్న పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. ముప్పై రూపాయలు పెడితే పసుపు ప్యాకెట్ వచ్చేస్తుంది. ఐదు రూపాయలు పది రూపాయలు పెట్టిన అయినా సరే చిన్న పసుపు ప్యాకెట్ వస్తుంది. ఆ పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ త ఆ రోజు ఎలా అయినా సరే కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ పసుపును కానీ ఈ రెండు వస్తువులను పసుపు కొమ్ములను కానీ ఈరోజు కొని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆ పసుపును పూజలోకి వాడుకోండి లేదా వంటలో పెట్టుకోండి, వంటకాలలో వాడుకోండి, ఏదైనా చేసుకోండి. కానీ ఈరోజు మాత్రం తప్పనిసరిగా పసుపు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన అన్ని రకాల దోషాలు పోయి కష్టాలు బాధలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కూర్చొని తిన్న తరగని సంపద వస్తుంది. కనుక మీరు మీ జీవితం మారిపోతుంది. సంతోషంగా జీవించాలి అంటే ఏం ఏ రోజు తప్పనిసరిగా పసుపు ఇంటికి కొని తెచ్చుకోండి. ఈ నాలుగు వస్తువుల నుండి ఏదో ఒక వస్తువును లేదా మూడు వస్తువులను కానీ లేదా రెండు వస్తువులను కానీ లేదా ఏదో ఒక వస్తువును కానీ కొని ఇంటికి తెచ్చుకోండి. కొని తెచ్చుకోండి. మీ ఈ అవసరాన్ని బట్టి ఈ బట్టి ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది, అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది, మహాలక్ష్మి యోగం కలుగుతుంది, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ నెల పద్దెనిమిదిన పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి రోజు చంద్రుడు గ్రహణం చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ఇలా భద్రపద పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఏర్పడింది. మళ్ళీ ఈ సంవత్సరం ఇలా ఏర్పడబోతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ గ్రహణ మన భారతదేశ కాలమాన ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిదిన ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలన్నరకు ముగుస్తుంది, పూర్తవుతుంది. ఈ టైం మన టైంలో మనకు చంద్రుడు కనిపించడు కనుక ఈ చంద్రగ్రహణం కూడా మనకు కనిపించదు. మనం గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం ఏమీ లేదు. అంటే ఆహారం తినకుండా ఉండడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇట్లాంటి నియమాలు ఏమీ పాటించవలసిన అవసరం లేదు. కానీ గ్రహణ సమయంలో గ్రహణ సమయం రెడిమేషన్ వెళ్తుంది కనుక గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా ఇంట్లోనే ఉంటే మంచిది. ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈరోజు గ్రహణం కనిపించకపోయినా సరే ఆకాశంలో మాత్రం ఒక అద్భుతం జరుగుతుంది. అది ఏమిటి అంటే ఈరోజు ఆకాశంలో చంద్రుడు చాలా పెద్దగా కనిపిస్తాడు. అంటే పరిమాణంలో చంద్రుడు ఎప్పుడూ కనిపించనంత పెద్దదిగా కనిపిస్తాడు. ఇది చాలా విశేషమైన ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి మహా ఇష్టం కనుక ఈ పౌర్ణమి తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ఏమీ లేదు, చక్కగా అమ్మవారి ఫోటోకు బొట్లు పెట్టి పసుపు రంగు పుష్పాలను సమర్పించుకొని పాలతో బెల్లం కానీ పట్టికల బెల్లం కానీ కలిపి ఈ పాలను నైవేద్యంగా దీప్ నైవేద్యంగా పెట్టండి. దీపం వెలిగించుకొని సింపుల్గా పూజ చేసుకోండి. కనీసం అమ్మవారి ముందు దీపారాధన అయినా సరే వెలిగించి ఈరోజు అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి. మరి తెలుసుకున్నారు కదా, ఈ పౌర్ణమి రోజు ఈ వస్తువులలో ఏ ఒక్క వస్తువునైనా కొని ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మా ధన్యవాదములు.